అవలేలగా అవలేలగా ఒక ఎంపీ సీటు విషయంలో ఒక డెసిషన్ తీసుకుని గో అంటే ఎట్లా? కొంత దాని మీద సరే ఎందుకు రీజను ఏంటి ఒకసారి ఆలోచిద్దాం, మాట్లాడదాం, చర్చిద్దాం, కొంత మీరు కొద్ది కానీ మీరు కూడా ఆలోచించండి, మేము కూడా ఆలోచిస్తాం, కొంచెం స్పేస్ ఇవ్వాలి కదా. నో గో అంటే అంటే ఒక ఎంపీని ఏ స్థాయిలో చూస్తున్నారనేటువంటిది అర్థమైంది. నెంబర్ కృష్ణదేవరాయలది పరిస్థితి అది. సరే ఏమంటే మోదుగోపాల్ మోదుగోపాల్ వేణుగోపాల్ రెడ్డి గారిని పిలిచారంటున్నారు, మరి ఆయన ఏదో గుంటూరు పెట్టాలనేటువంటిది ఆలోచనట్టుంది.
పిలిచేసారు,
నర్సాపేట బీసీకి ఇవ్వాలని అనుకుంటే ఇంకెక్కడన్నా అకామిడేట్ చేయండి, ఇక్కడ నేను ఆల్రెడీ ఉన్నాను కదా అనేది వారు ఏదో ఉన్నట్లుంది. సరే గెలిచినటువంటి ఎంపీని ఉన్న ఎంపీని తీసేసి ఇంకో దగ్గర పెట్టి ఇంక అక్కడ ఇంకోరిని ఇస్తాను అనుకోవటంలో సరే ఏదో రాజకీయం ఉండి ఉండొచ్చు.
ఉండొచ్చు.
సరే ఆయనది అలా జరిగింది. ప్రస్తుతం అప్పుడు ఆయన పరిస్థితి గందరగోళంగా ఉంది. సరే ఆయన Telugu Desam party Narasaraopet M P candidate అవుతాడు, కృష్ణదేవరాయలు అయ్యే అవకాశం ఉంది అనేది కూడా ఇప్పుడు ఒక ప్రకంపనలు నడుస్తున్న చర్చ నడుస్తూ ఉంది. ఆయన వైసీపీ ఉన్నాడు, ఇప్పుడు అక్కడ సీట్ ఇవ్వట్లేదు కాబట్టి ఆయన ఇది చేస్తారు అని అని చెప్పని.
టీడీపీలోకి
సరే దాని మీద తర్వాత చెబుదాం. Number two. Number three Balashowry గారు, ఆయన బందర్ నుంచి అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఎక్కువ మంది ఆయన వ్యతిరేకిస్తున్నారట. సరే అయినా కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఇద్దాం అనుకున్నారు. రేవంత్ రెడ్డి గారు మొన్న ఢిల్లీలో పెట్టిన ఫంక్షన్కి ఈయన పాపం సూటు బూటు వేసుకుని పాపం ఎంపీగా వెళ్ళాడు. సరే ఫంక్షన్లు అంటే ఎలాగేందండి ఇవన్నీ, ఏంటది అసలు మరి దుర్మార్గం కాకపోతే వెళ్ళారు. వెళితే నువ్వు అసలు ఎట్టట్లే లేవని చెప్పని ఆయన కాస్త చాలా తీవ్రంగా మందలించారని ఒక ప్రచారం జరుగుతుంది. దాంతో ఆయన జనసేన పార్టీ వైపు నుంచి కంటెస్ట్ చేయడానికి ఆయనకి పవన్ కళ్యాణ్ గారికి కొంత సఖ్యత ఉన్న నేపథ్యంలో ఆయన అట్నుంచి ఖర్చు వేసి అట్నుంచి రావటానికి ఒక ప్రయత్నం చేస్తున్నాడు అనేది ఇంకోటి నడుస్తుంది. అయితే అక్కడ బాలశౌరి గారికి జగన్మోహన్ రెడ్డి గారికి మధ్య ఆర్థిక సంబంధాలు ఉన్నాయి.
ఓకే.
కొన్ని మైన్స్ అవన్నీ కూడా బాలశౌరి గారు చూస్తారు జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించినవి. కాబట్టి ఆ ఆర్థిక సంబంధాలను వదులుకొని ఆయన వస్తాడా అనేటువంటిది ఒక ప్రశ్న. సరే ఆయన అక్కడ కాకపోతే తీసుకొచ్చి ఆయన ఇంకో దగ్గర కూడా వేయటానికి అవకాశాలు ఉన్నాయి. ఎవరికి?
బాలశౌరిని
బాలశౌరి గారిని వేయటానికి జగన్మోహన్ రెడ్డి గారికి ఆప్షన్స్ ఉన్నాయి. మరి ఆయనది అదొకటి నడుస్తుంది. ఇప్పుడు మూడైనవి. మాగుంట శ్రీనివాసరెడ్డి గారిది ఇంతవరకు తేలలేదు. ఆయనదో కన్ఫ్యూజన్లో ఉంది. ఆయనది ఎటు వెళ్తుందో, అసలు ఆయన సీట్ ఇస్తారో లేదో, ఆయన ఏమైనా చంద్రబాబు నాయుడు గారిని తిట్టాల్సిందే, పవన్ కళ్యాణ్ తిట్టాల్సిందని చెప్పి ఆ సీట్ పెండింగ్లో పెట్టారు. ఆయన ఏమైనా నేను తిట్టనండి బాబు, నా మహాప్రభు నాకు ఇది రాదు అని అంటే మేము ఒక ట్రైనర్ని పంపిస్తాము, ఆ నుంచి అమ్మహా దాకా బూతులు తిట్టేవాడిని వాడు ఇస్తాడు మీకు ట్రైనింగ్, వాడు వాడు చెప్పినట్టు తిట్టండి అని చెబుతున్నారంట. ఆయన నాకు సంబంధం లేదు నేను తిట్టలేని ఆయన వెయిటింగ్. సరే ఇప్పుడు ఆయన అయిద్దా లేదా అనేది అదొక కన్ఫ్యూజన్. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు సరే ఆయన మనతోటి కూడా కమ్యూనికేషన్ చేయించారు, మెసేజ్ పంపించారు. నేను వైఎస్ఆర్సీపీ నుంచి నెల్లూరు నుంచి పోటీ చేస్తాను, నేను పార్టీ మారే ఉద్దేశంలో లేను, నేను గతంలో చేయాలా వద్దా అని సందిగ్ధతలో ఉన్నాను, జగన్మోహన్ రెడ్డి గారు పిలిపించి మీరు చెయ్యాలి అని చెప్పారు, మా నాయకుడి ఆదేశాలను నేను పాటిస్తానని చెప్పని వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మనకు కూడా ఆ మెసేజ్ చెప్పారు. టీడీపీలోకి వెళ్తున్నారు అనేటువంటి ప్రచారం జరుగుతుంది, ఆయనతో చర్చలు జరుపుతున్నారు అనేటువంటి దాన్ని మనం వార్తేస్తే లేదని ఆయన ఒక క్లారిటీగా కమ్యూనికేషన్ చేశారు. సరే, ఇది అంతవరకు ఎంపీలకు సంబంధించి ఇంతవరకు ఉంది. సరే, ఇప్పుడు ఒక్క అక్కడి నుంచి నెల్లూరు నుంచి ఇక్కడ దాకా ఉన్న కృష్ణా వరకు ఉన్న ఎంపీల విషయంలో ఇంత కన్ఫ్యూజన్ క్రియేట్ చేయటం ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారు ఇంత కన్ఫ్యూజన్ క్రియేట్ చేయటం ఏంటి? వాళ్ళందరూ ఇప్పుడు నేను చెప్పినటువంటి వాళ్ళందరూ మొన్న ఎన్నికల్లో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఒక్కొక్కరు వంద కోట్ల రూపాయలు తక్కువ కాకుండా ఖర్చు పెట్టి గెలిచినటువంటి వాళ్ళు. పార్టీకి అయితేనేమి లేదా అభ్యర్థులకైతేనేమి వంద కోట్ల రూపాయలు తక్కువ కాకుండా నిలబెట్టి నిలబెట్టి గెలిచినటువంటి వాళ్ళు. ఇవాళ వాళ్ళందరినీ కూడా చీటీలు చించేస్తామంటే ఎంత సింపుల్గా వెళ్ళిపోతుంది. అంటే ఒక ఎంపీ సీటు విషయంలో వారు తీసుకునేటువంటి నిర్ణయం ఒక సర్పంచ్ డే సీటు కంటే కూడా చిన్నదిగా భావించి చేసేస్తున్నారు. అది కరెక్ట్ కాదు. వాళ్ళు రాజకీయ కుటుంబాలు. మాగుంట కుటుంబం రాజశేఖర రెడ్డి గారి కంటే ముందు నుంచి ఉన్న కుటుంబం, సరే దాదాపు సమకాలీన కుటుంబం. అలాంటి కుటుంబాల విషయంలో అసలు డెసిషన్స్ అంతా స్పీడ్గా ఉంటే అది మంచిది కాదు. సరే, అది వారిష్టం. ఇది ఒకవైపు. రెండో ఇంకొకటి కొత్త కొత్తగా వీళ్ళు ఇప్పుడు మంత్రులు, ఎమ్మెల్యేలు, నా ఇప్పుడు పార్థసారథి గారు మాజీ మంత్రి, సీనియర్ శాసనసభ్యులు, ఆయన చంద్రబాబు నాయుడు గారితో టచ్లోకి వెళ్ళారు.
ఎమ్మెల్యేలు, మంత్రులు
ఆయన ఏదో మీటింగ్ ఉండిద్దని అంటున్నారు. ఎంతవరకు నిజం మనకు తెలియదు. ఆయనతో పాటు ఉదయభాను గారు కూడా మాకు గందరగోళంగానే ఉంది, మేము కూడా అవకాశం ఉంటే మేము కూడా ప్లాన్ చేస్తామని వారు కూడా అపాయింట్మెంట్ అడిగారని ఒక ప్రచారం జరుగుతుంది. ఇందులో ఫ్యాక్ట్ అది నాకు తెలియదు. బట్ అయితే మాత్రం పార్థసారథి గారిది అయితే అటు ఇటు నడుస్తుంది. పార్థసారథి గారు ఇందాక కలిసేసారని చెప్పని అంటున్నారు. నేను వేరే వాళ్ళ త్రూ పార్థసారథి గారిని అడిగించినప్పుడు కలవలేదు, బట్
ఆలోచన
ఆలోచన జరుగుతుంది లేదా ఆలోచిస్తున్నాము అనే విధంగా మాట్లాడారట. అంటే దాన్ని బట్టి ఆయన కూడా నర్మగర్భంగా మాట్లాడారని.
కొద్దిగా అటు ఇటు.
మరి వాళ్ళిద్దరు అంటున్నారు. బొత్స సత్యనారాయణ గారు చిన్నసీన్ దెబ్బ కన్ఫ్యూజన్లో ఉన్నారంటున్నారు. ఆయనదో కన్ఫ్యూజన్ వచ్చేసింది. మెయిన్ లీడర్స్ అండి వీళ్ళందరూ.
అవును
సరే, వీళ్ళందరితో పాటు సరే మిగిలినటువంటి వాళ్ళందరూ వాళ్ళ సీట్లు ఏందో వాళ్ళు ఏంటో వాళ్ళకేం అర్థం కాక మళ్ళీ అది విష్ణు గారు ఏమన్నా కాంగ్రెస్ పార్టీ అంటున్నారు.
అవును
ఇప్పుడు చాలామంది కాంగ్రెస్ పార్టీకి వెళ్ళేటువంటి పరిస్థితి ఉంది. మహేందర్ రెడ్డి గారు అయితే నేనేం సీట్ల కోసం ఎంపర్లాట్లేదు, నేను పరిగెత్తట్లేదు అన్నారు. ఇస్తే ఇవ్వండి లేకపోతే లేదని చెప్పినట్టుగా.
అది విష్ణుది ఎట్లా అట్లాగే ఉంది, బాలినేని అట్లాగే ఉంది. ఇవన్నీ ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, అసలు ఎన్ని ఏ సీటు.
అటు పక్కన దర్శి ఒకటి కూడా డౌట్గానే ఉందంటున్నారు.
మద్దిశెట్టి వేణుగోపాల్,
ఆ వేణుగోపాల్ కాకుండా బూచిపల్లికి ఇద్దామని
ఆ బూచేపల్లికి అది కన్ఫర్మ్ అయిపోయింది, అది కన్ఫర్మ్ అయిపోయింది.
అయిపోయారు, అది ఒకటి.
మద్దిశెట్టిని తీసుకొచ్చి ఒంగోలు ఎంపీ ఇస్తారంటున్నారు. బట్ చూడాలి మరి ఒంగోలు ఎంపీ ఇచ్చే పని అయితే మరి మాగుంటకి మాగుంట కుమారుడిని రాఘవన్ తీసుకుని కనికరిస్తూ ఉంటున్నారు. అంటే ఎట్లా ఉందంటే ఇది మనం ఒక అంకుశం సినిమాలోనో ఆహుతి సినిమాలోనో అంకుశం సినిమాలో ఈ ముక్క నాది ఈ ముక్క నీది అని చెప్పని ఇక్కడ ఏం చేశారంటే ఆ జిల్లాల ముక్కలన్నీ చేసేసి ఈ ముక్క ఇడికి ఇచ్చేయండి, ఈ ముక్క ఇడికి ఇచ్చేయండి, ఈ ముక్క ఇడికి తీసి అట్టేయండి, ఆ ముక్కను తీసుకొచ్చి ఇట్టేయండి అన్నట్టు ఉంది.
అంకుశమే, అంకుశంలోనే ఈ ముక్క నాది అని, ఈ ముక్క నాది, ఈ ముక్క నాది అని తీసుకుని దాని పరిస్థితి అలా ఉంది.
అలా అంత ధైర్యంగా చేయటం కూడా గొప్ప విషయం. అలా చేయరు ఎవరు. అలా చేయటం వలన సక్సెస్ అయితే దాని క్రెడిటే. కానీ అలా చేసేటప్పుడు అక్కడ వాళ్ళు పార్టీ అనేటువంటి ఒక దాన్ని నమ్ముకొని వాళ్ళు చేసిన యుద్ధం, వాళ్ళు చేసిన పోరాటం, వాళ్ళు చేసినటువంటి త్యాగం, వాళ్ళు కూడా కష్టపడింది, ఇవన్నీ గుర్తించి నిర్ణయాలు తీసుకోవాలి. తొందరపాటుగా ఎవరు పడితే వాళ్ళు ఏదో చెప్పేశారని చెప్పి నిర్ణయాలు తీసుకోకూడదు. అధినాయకుడు కింద ఉన్న వాళ్ళది ఏముంది, ఏదైనా వాళ్ళని చించేయండి వీళ్ళని చించేయండి అంటారు. వీళ్ళకి ఎంత కష్టం ఉందో వాళ్ళు అంతకంటే ఎక్కువ కష్టపడినటువంటి వాళ్ళు. సరే, ఎమ్మెల్యేలు అంటే సర్వేలు బాగాలేవని మారుస్తున్నారు. ఎంపీలు ఎందుకు మారుస్తున్నారు? ఎంపీలు అసలు వాళ్ళ వాళ్ళ పాత్ర ఏంది? అసలు వాళ్ళ ఎమ్మెల్యేలు వాళ్ళు ఎప్పుడన్నా నియోజకవర్గాల్లోకి వచ్చి తిరిగే పరిస్థితి కల్పించారా? లేదే. వాళ్ళు మహా అయితే ఆ పార్లమెంట్ సెషన్ జరిగినప్పుడు పోయి ఆడ కూర్చొని వచ్చారు తప్ప అసలు ఎంపీల మీద వ్యతిరేకత ఉండటానికి లేదు. ఎందుకంటే వాళ్ళు ఏమి పని చేయలే, వాళ్ళు అసలు అక్కడ ఏమి రా వాళ్ళకి అసలు వాళ్ళ వాళ్ళ పాత్ర చాలా నిరుపయోగం చేసేసారు. వీళ్ళే కాదు, తెలుగుదేశంలో కూడా ఎంపీలను జీరో చేశారు, జగన్మోహన్ రెడ్డి గారు కూడా జీరో చేశారు. వాళ్ళు ఏంటంటే ఎలక్షన్లు వచ్చినప్పుడు ఒక వంద కోట్లు నూట ఇరవై కోట్లు పెట్టుబడి పెట్టేటువంటి ఒక మిషన్స్ లాగానే ఉన్నారు. వాళ్ళ రాష్ట్ర అభివృద్ధిలో కానీ రాష్ట్రంలో జరిగేటువంటి అంశాల విషయంలో కానీ పొలిటికల్ సిచ్యువేషన్ వాళ్ళ పాత్ర జీరో. అవునన్నా కాదన్న గుండె మీద చేసుకొని చెప్పమన్న వాళ్ళందరినీ వాళ్ళు జీరో చేశారు సిస్టమ్ని. కానీ మరి వాళ్ళ మీద ఎందుకు వ్యతిరేకత ఉంది? వాళ్ళు ఎందుకు మార్చాలి? జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉండేది వాళ్ళ మీద ఉండిద్ది, ఇంకెందుకు మార్చాలి వాళ్ళని? అలా లేదు, అన్నీ ఏంటో వాళ్ళ ఇష్టం. అదే అందరూ సరే వాళ్ళ వారి నిర్ణయాలు మరి వాళ్ళు అది కరెక్ట్ అనుకుంటున్నారు. ఎవరు?
అజిత్ గారు ఉన్నారండి.
ఆస్తి గారు, ఆస్తి గారు
Vamsi గారు, ఎస్ వంశీ
ఏండి ఎందుకు మారుస్తుంది?
మొత్తానికి ఆడు ఎస్ వంశీ గారు చెప్పండి.
చెప్పండి చెప్పండి.
అది ఆడుదాం ఆంధ్ర బ్రాండ్ అంబాసిడర్ ఆట మొదలు పెట్టగానే వెళ్ళిపోయారు వంశీ గారు. అంబటి రాయుడు గారు ఆయన్ని ఆడుదాం ఆంధ్ర పార్టీలో చేర్చుకోగానే ఆడుదాం ఆంధ్రకి ఆయన బ్రాండ్ అంబాసిడర్గా కూడా అనౌన్స్ చేశారు వంశీ గారు. పార్టీలో చేర్చుకోక ముందే ఆయన పార్టీలో చేరిన వెంటనే ఆట లేదు ఏం లేదు, మరి ఎవరు ఆయనతో ఆడుకున్నారా లేదా ఏం జరిగిందో ఆయన వెళ్ళిపోయారు. దాంతోపాటు ఇప్పుడు వరుసగా మీరు చెప్పారు అటు నెల్లూరు నుంచి, ఒంగోలు నుంచి, గుంటూరు నుంచి అన్ని చోట్ల కూడా ఒక అనిశ్చితి, సందిగ్ధత. ఈ నేపథ్యంలో ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు పార్టీని వీడుతున్నారు వంశీ గారు. అంటే మొత్తం మీద ఈరోజు అంటే ఇంకా థర్డ్ లిస్ట్ రాలేదు వంశీ గారు, ఈరోజు సాయంత్రానికి థర్డ్ లిస్ట్ వస్తుంది అని అన్నారు.
అది సోమవారం ఉదయానికి అది వాయిదా పడింది. థర్డ్ లిస్టు థర్డ్ లిస్ట్ కనుక రిలీజ్ అయితే ఇంకా దీనికి సంబంధించి ఇలాంటి సమీకరణాలు చాలా మారిపోవచ్చు అని అనేది తెలుస్తోంది వంశీ గారు. అంటే ఇది ఒకటి ఐప్యాక్ సర్వే అని చెప్పి చెప్తున్నప్పటికి కూడా ఎందుకు అసలు ఇలా చేస్తున్నారా, నిజంగా సర్వే టీమా సర్వే టీం మీద అంటే మొన్ననే ఒక ఎమ్మెల్యే కూడా కామెంట్ చేశారు కదా వంశీ గారు, ఐప్యాక్ సర్వే వాళ్ళందరూ కూడా డబ్బులు తీసుకొని సర్వేలు చేశారు, వాళ్ళు మొత్తం కూడా సర్వేల పేరుతో మోసం చేస్తున్నారు, మమ్మల్ని పంపిస్తున్నారని. ఇది సర్వే ఎఫెక్టా లేదంటే ఈ అభ్యర్థుల్ని మార్చడం ద్వారానే ఇలా జరుగుతుందని అనుకుంటున్నారా అనేది అర్థం కావట్లేదు. కానీ టీడీపీకి మాత్రం మ్యాక్సిమం గర్వాపసి అని అనేది కనిపిస్తోంది వంశీ గారు. అంటే పాతకాలపు టీడీపీలో ఉన్న వాళ్ళందరూ కూడా టీడీపీకి రిటర్న్ అవుతున్నారు. ఇక వైఎస్ఆర్సీపీకి సంబంధించి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారితో కేవలం రాజకీయ సంబంధాలు కాదు, ఆర్థిక సంబంధాలు ఉన్నవాళ్ళు లేదంటే ఇతర సామా ఏమంటారు బంధుత్వాలు ఉన్న వాళ్ళు అందరూ కూడా దాదాపు వదిలిపెట్టడానికే వాళ్ళందరూ కూడా రెడీ అవుతున్నారు. అయితే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి సంబంధించి కొంత క్లారిటీ ఇచ్చారని చెప్పినప్పటికి కూడా ఆయన మొత్తానికి అసలు వైఎస్ కుటుంబానికి సంబంధించి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి, ఆయన ఆస్తులకు సంబంధించి కూడా కొంత ఇద్దరి మధ్య వ్యాపార లావాదేవీలు ఉన్నాయని అని చెప్పి చెప్తున్నారు. అలాంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కూడా వదిలే పరిస్థితి వచ్చింది అని అంటే అసలు అక్కడ ఏం జరుగుతుంది, ఏదో జరుగుతుంది అని అనేది ఇప్పుడు అర్థం కావట్లా వంశీ గారు.
ఏమండి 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 వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు చెప్పలేదు, ఆయన వెళుతున్నారనేది మనమే బ్రేకింగ్ ఒక మీడియాలో సర్క్యులేట్ అవుతుంటే దాని మీద క్వశ్చన్ మార్క్ తోటి వేస్తే నేను వెళ్ళట్లేదు, నేను జగన్మోహన్ రెడ్డి గారి దాంట్లోనే వైఎస్ఆర్సీపీ పార్టీలో నెల్లూరు నుంచి కంటెస్ట్ చేస్తాను, నేను పార్టీ మారను అని ఆయన స్పష్టంగా చెప్పారు.
చెప్పండి వంశీ గారు, చెప్పండి. ఎస్
ఆయన కాకపోతే ఆయన కంటెస్ట్ చేయాలా లేదా వద్దా అనేటువంటి సందిగ్ధతలో ఉంటే ఆయన అబ్రాడ్లో ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు పిలిపించి మీరు కంటెస్ట్ చేయాలని చెప్పారు. ఆయన కంటెస్ట్ చేయాలని నిర్ణయించుకున్నారు. ఇంక దీంట్లో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి నెల్లూరు నుంచి కంటెస్ట్ చేస్తున్నారు, దాంట్లో నో కన్ఫ్యూజన్, రైట్.
ఎస్ వంశీ గారు. ఇక బాల్ బాలినేని పరిస్థితి దాదాపు గాల్లోనే ఉంది కదా వంశీ గారు. ఇంతవరకు ఎక్కడ అనేది చెప్పలేదు, ఏమీ చెప్పలేదు. థర్డ్ లిస్ట్ ఇచ్చినాకేమన్నా క్లారిటీ.
అంటే వాళ్ళందరూ ఇప్పుడు ట్రైనింగ్ స్కూల్స్లో పెట్టారు, వాళ్ళు నేర్చుకుంటున్నారు బూతులు తిట్టడం ఎలా అనే దాని మీద, అదైతే వాళ్ళు వస్తారు. నెక్స్ట్
ఇక మహీధర్ రెడ్డి గారు సెల్ స్విచ్ ఆఫ్ కదా వంశీ గారు నిన్నటి నుంచి.
అట్లేం లేదు, ఆయన శుభ్రంగా నిన్న ఆ పామూరు మండలంలో పెన్షన్లు పంపిణీ చేశాడంట. ఆయన ఎక్కడ ఇబ్బంది అని నేను కాకపోతే నేను ఎమ్మెల్యే సీటు కావాలి, నేను పాకులాడను అని మాత్రం స్టేట్మెంట్ ఇచ్చారు.
అవును,
దాని గురించి ఎవరు అడిగినా నో కామెంట్ అని చెబుతున్నారట. అది
ఎస్ వంశీ గారు. ఇక మాగుంట శ్రీనివాసరెడ్డి అది కొంత సందిగ్ధంలోనే ఉంది. కొలను పార్థసారథి గారు ఆల్రెడీ ఆయన టీడీపీలో చేరడానికి రంగం సిద్ధమైందని అనేది మనం చూసాము. అంటే మొత్తం మీద మూడో లిస్టు కూడా వచ్చిన తర్వాత ప్రతి జిల్లాలో కూడా ఇదే మొత్తం కూడా ఏమంటారు, ఆడుదాం ఆంధ్ర పోయి వైసీపీలో ఈ ఒక ఆట మొదలైంది వంశీ గారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే ఒక ఆట మొదలైంది.
ఓకే
ప్రతి జిల్లాలో ప్రతి కాన్స్టిట్యున్సీకి సంబంధించి అసలు అంటే ఎటు పోవాలి అని అనేది ఒక గందరగోళంలో ఉంది. రేపు దాదాపు ఒక ముప్పై సీట్లు ఇస్తారు థర్డ్ లిస్ట్లో, ఫైనల్గా ఇంకో ముప్పై సీట్లు ఇస్తారని అంటున్నారు వంశీ గారు.
ఓకే ఓకే
అవి కాకుండా మిగిలిన వాళ్ళకి మాత్రం ఎక్కడ వాళ్ళు అక్కడే, అంటే అరవై ఐదు సీట్లలో మార్పు, మిగిలిన వాళ్ళు ఎక్కడ వాళ్ళు అక్కడే అని అని చెప్పి చెప్తున్నారు వంశీ గారు. అంటే అరవై ఐదు ముప్పై మొత్తం తొంభై ఐదు మినహాయించి మిగిలిన వాళ్ళు ఎక్కడ ఎక్కడ వాళ్ళు అక్కడే అన్నప్పుడు కేవలం మొత్తం వన్ ఫిఫ్టీ వన్లో తొంభై ఐదు పోతే దాదాపు నలభై ఒక యాభై ఆరు మంది మాత్రమే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన పరీక్షలో లేదంటే ఐప్యాక్ సర్వేలో అన్నిట్లో పాస్ అయ్యారు. మిగిలిన మొత్తం కూడా ఫెయిలే వంశీ గారు. అంటే జనం రేపు ప్రజాక్షేత్రంలో ఫెయిల్ అవుతారేమోనన్న ఒక ఆందోళనతో ఇప్పటికే తొంభై మందికి పైగా ఫెయిల్ అని అనేది ముఖ్యమంత్రి గారు తేల్చేశారు వంశీ గారు.
ఓకే రైట్ అజిత్ గారు, right. Next Murali Murali
next Murali గారు ఉన్నారండి. Murali గారు
Murali good evening Murali.
Sir good evening sir.
ఏంటి మొత్తానికి ఆ ఎంపీలు అందరూ కన్ఫ్యూజన్ కన్ఫ్యూజన్గానే ఉన్నట్లున్నారు అన్నీ అన్నీ, కానీ ఏంటి అసలు?
సార్ మంత్రి రోజా గారికి జగన్మోహన్ రెడ్డి గారు క్రికెట్ నేర్పించారు, కానీ ఆయన పొలిటికల్ క్రికెట్ ఆటంలో విఫలమవుతున్నారు అనేది అయితే కనిపిస్తుంది సార్.
అంటే అంబటి రాయుడిని తీసుకొచ్చాడు నేర్పిస్తాడేమోనని ఆయన ఏమన్నా ఆయన డ్రాప్ అయినట్టున్నాడు.
అంటే కెప్టెన్ ఇన్నింగ్స్ ఆడలేకపోతున్నారు, ఉన్నటువంటి ప్లేయర్స్ని నిలబెట్టుకోవడం.
రోజా గారికి నేర్పించారు, అలాగే అందరికీ నేర్పిస్తాడని రాయుడిని తీసుకొచ్చారు, కానీ రాయుడే పాపం డ్రాప్ అయిపోయాడు.
అంబటి రాయుడు డ్రాప్ అయిపోయారు సార్, ఆయన మిడిల్ డ్రాప్ సార్ ఆయన.
తెలివి కల్లోడు రాయుడు అయితే నో ఇష్యూ ఇంతవరకు రాజకీయాలు.
అంటే పొలిటికల్ క్రికెట్. అవును సార్, అవును సార్, అవును సార్. సార్ మొత్తం మీద అంటే ఒకవైపు ఎమ్మెల్యేల్లోనూ కన్ఫ్యూజ్ కొనసాగుతుంది సార్, మరొక వైపు ఎంపీలు అయితే మరింత కన్ఫ్యూజ్ కొనసాగుతుంది సార్. అంటే ఇదంతా కూడా ఆ సెంట్రిక్ అంతా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సెంట్రిక్గానే జరుగుతుంది సార్. ఎందుకంటే ఆయన మార్పులు చేర్పులు చేపట్టినప్పుడు ఎమ్మెల్యేలో కన్ఫ్యూజ్ స్టార్ట్ అయింది సార్. ఎంపీలకు వచ్చేటప్పుడు కూడా దాదాపు కూడా అక్కడ కూడా అదే పరిస్థితి నెలకొంది సార్. అంటే ముందుగానే పార్టీ అధిష్టానంలో కొంతమందిని కూర్చోబెట్టుకుని లేకపోతే సీనియర్ ఎంపీసీని పిలిచి మాట్లాడుకుని అసలు సీట్లు సర్దుబాటుకు సంబంధించిన అంశాలపై ఒక వ్యవహారం చేసుకున్న తర్వాత ఆయన మీటింగ్ పెట్టి చెప్పుంటే బాగుండేదండి. కానీ అట్లా కాకుండా ఈయన ఒక జిల్లా మార్చేటప్పటికి రెండో జిల్లాలో అభద్రతా భావం అండి, మనల్ని కూడా మార్చేస్తారేమో భయంతో ముందుగానే వాళ్ళు జంప్ అయిపోతున్నారు, లేదా వాళ్ళు మౌనం దాల్చేసి వాళ్ళ వాళ్ళ కార్యకర్తలకు దూరంగా ఉన్నటువంటి పరిస్థితి. కానీ ఎమ్మెల్యేలంతా ఒక రకమైన ఎత్తు అయితే సార్, ఎంపీలు వచ్చేటప్పుడు చాలా కన్ఫ్యూజ్గా ఉంది సార్. ఎందుకంటే ఎలా స్టార్ట్ అయింది సార్, అంబటి రాయుడిది స్టార్ట్ అయింది, కృష్ణదేవరాయలు గారు చెప్పేశాడు దాదాపుగా ఆయన గుంటూరు నుంచి పోటీ చేయాలని, మళ్ళీ వేణుగోపాల్ గారిని పిలుస్తున్నారని ఒక ప్రచారం తెర మీదకి వచ్చిందండి. ఇటు కృష్ణా జిల్లాకు వచ్చేటప్పటికి విజయవాడ ఎంపీ క్యాండిడేట్ ఎవరన్నది ఇప్పటివరకు క్లారిటీ లేదండి. కేశినేని నాని గారు రాజీనామా, కేశినేని నాని గారు టీడీపీ విషయంలో కొంత ఆవేదనతో ఉన్నారు.
యా ఇప్పుడే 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 కన కనకమేడల రవీంద్ర కుమార్ గారితో ఒక సీనియర్ Journalist, ఒక పెద్ద ఆయన మాట్లాడారు.
అసలు వైసీపీకి ఎంపీ క్యాండిడేట్ ఎవరన్నది కనిపించట్లేదండి.
ఏంటి మీరు కేశినేని నాని గారితో మాట్లాడటానికి సంప్రదింపులకు వెళ్ళారు కదా, ఏంటి ఏమన్నారు, పార్టీ అని పార్టీ ఆదేశిస్తే మీరు వెళ్ళారా లేకపోతే ఇండివిజువల్గా వెళ్ళారా అని అడిగినప్పుడు, నన్ను పార్టీ వెళ్ళమని చెప్పలేదు, నా అంతటా నేను ఇండివిజువల్గానే వెళ్ళాను. నేను వారు ఢిల్లీలో ఆయన నేను రాజ్యసభ సభ్యుడిగా ఆయన లోక్సభ సభ్యుడిగా కలిసి ప్రయాణం చేస్తూ ఉన్నాము. మాకు కొంత దూరపు బంధువు కూడా అవుతారు. కృష్ణా జిల్లా వాసిగా నాకు ఆయనతో ఉన్నటువంటి పరిచయాల నేపథ్యంలో వెళ్ళి కలవటం జరిగింది. కలిసి ఆయనతో చర్చించడం జరిగింది. చర్చించినప్పుడు ఆయన కొన్ని అంశాలని, పార్టీ వలన తన జరుగుతున్నటువంటి జరిగినటువంటి నష్టాలని వాటిని వివరించారు. నేను వాటిని విన్న తర్వాత నేను కూడా కొన్ని అంశాలు తెలియజేశాను. తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి స్వేచ్ఛ మీకు మీకు వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉండదు. చంద్రబాబు నాయుడు గారు మేము నలుగురు ఉన్నా కానీ నాని అని చెప్పని పిలిచి మిమ్మల్ని పిలుస్తారు, మీతోటి మాట్లాడతారు. మీరే ఆయన మీకు ఇచ్చేటువంటి ప్రయారిటీ, మీకు ఇచ్చేటువంటి గౌరవం, మీకు ఇచ్చేటువంటి మర్యాద మీకు అక్కడ లభించదు. జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఉండేటువంటి పద్ధతి, ఆ విధానం, వ్యవహారం వేరు. కాబట్టి మీరు ఒకసారి ఆలోచించుకోండి, మీరు తొందరపాడు తొందరపడవద్దు అని చెప్పేటువంటి ప్రయత్నం చేశాను. బట్ ఆయన ఇప్పటికే ఒక నిర్ణయం తీసుకున్నట్లుగా అనిపించింది. ఆ నిర్ణయం ప్రకారంగా ఆయన వెళ్ళేటువంటి ఆలోచనలో ఉన్నారు అనేటువంటి అభిప్రాయాన్ని కనకమేడల రవీంద్ర కుమార్ గారు రాజ్యసభ సభ్యులు వేరే వారితోటి షేర్ చేసుకున్నారు. అంటే ఆయన పార్టీ ఆదేశిస్తే వెళ్ళలేదు. అంటే కేశినేని నాని గారు నేను ఎంపీకి రిజైన్ చేసి పార్టీకి రిజైన్ చేస్తాను అని ట్వీట్ చేసిన తర్వాత కూడా పార్టీ వైపు నుంచి వాళ్ళు పంపలేదు అని అంటే పార్టీ దానికి ఆయన వదులుకోవటానికి సిద్ధపడింది, ఆయన వదులుకోవటానికి అన్ని రకాలుగా పార్టీ అంగీకరించింది అనేటువంటిది అర్థమవుతుంది. లేనట్లయితే కనకమేడల రవీంద్ర కుమార్ గారిని పార్టీ తను పంపించుండేవాళ్ళు. కానీ తను పంపలేదంటేనే అక్కడ కొంత కన్ఫ్యూజన్ ఏర్పడింది. దాంతో క్లారిటీ వస్తుంది క్రమేపీ. ఆయన నేను సొంతగా వెళ్ళాను, నేను నాకు ఉన్నటువంటి వారితో ఉన్న స్నేహం దృష్ట్యా వెళ్ళాను తప్ప మరొకటి కాదు అని చెప్పారంటే ఖచ్చితంగా ఇది పొలిటికల్ దీంట్లో ఇక నెక్స్ట్ స్టెప్స్ జరిగేటువంటి అవకాశం ఉందని అనుకోవాలి.
అంతే.
మరి చూడాలి దీనికి సంబంధించి ఇంకా ఏంటి, ఏం జరిగిద్ది, ఎటువంటి పరిణామాలు ఉంటాయి అనేటువంటి వాటిని చూడాలి.
మురళి మురళి గారు ఉన్నారు.
మురళి సరే, అది అది మురళి అప్డేటు. ఇంకా ఇంకా ఏంటి మరి బాలశౌరిది కూడా ఆయన జనసేన వైపు నుంచి వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి అంటున్నారు, ఏంటి?
అంటే అవును సార్, బాలశౌరి గారికి కూడా ప్రచారం జరుగుతుంది సార్. జనసేన వైపు నుంచి వస్తారు, ఆయన త్వరలోనే జనసేన పార్టీ తీర్థం తీసుకుంటారు. ఇప్పటికే దాదాపుగా ఒక అవగాహనకు వచ్చారని చెప్తున్నారు సార్. అంటే మచిలీపట్నాన్ని కూడా వైసీపీకి మళ్ళీ కొత్త క్యాండిడేట్ని ఎత్తుక్కోవాల్సిన పరిస్థితి సార్. ఇక ఏలూరుకు వస్తే కోటగిరి శ్రీధర్ గారు కూడా నేను పోటీ చేయని సార్ అన్నట్టుగా ఆయన ఒక అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు సార్. ఇక Narsapur Y C P M L A triple R గారు ఆయన ఇంకా వైసీపీ నుంచి పోటీ చేయరు కనుక ఆయన ఏదో పార్టీకి వెళ్ళిపోతారు, అది క్లియర్ కట్ కనపడుతుంది సార్. కాకినాడలో సిట్టింగ్ ఉన్నటువంటి వంగ వంగ గీత గారిని తీసుకొచ్చి పిఠాపురం ఇన్ఛార్జ్ చేశారు, ఆమెను ఎమ్మెల్యేగా పోటీ చేపిస్తున్నారు సార్. అదేవిధంగా కూడా రాజమండ్రి ఎంపీని తీసుకొచ్చి భరత్ని తీసుకొచ్చి రాజమండ్రి అర్బన్కి ఇచ్చారు సార్. అంటే అక్కడ ఎంపీ క్యాండిడేట్ ఖాళీగా ఉంది సార్. అమలాపురానికి సంబంధించి చూడాలి సార్, అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే ఎంపీ క్యాండిడేట్ని మారుస్తారా లేకపోతే ఆయన్ని కొనసాగిస్తారా అనేది కొంత మీమాంస సార్. అందుకని ఇలా చూస్తే కనుక సార్, సిట్టింగ్ వైసీపీలో ఉన్నటువంటి ఎంపీలు ఎవరైతే ఉన్నారో ఇరవై రెండు మంది ఎంపీలు, ఇరవై రెండు మందిలో ఇప్పటివరకు మీరు చెప్పిన పేర్లన్నీ చూస్తే దగ్గర దగ్గర పది మంది వరకు కూడా తారుమారయ్యే పరిస్థితి కనిపిస్తుందండి. అసలు వారు ఎంపీలుగా పోటీ చేసేవారు కొంతమంది ఉంటే, అదే ఎమ్మెల్యేలుగా పోటీ చేసేవారు కొంతమంది ఉంటే, అసలు రాజకీయాలకు దూరంగా ఉండి పోటీ లేదా పార్టీ మారిపోయారు మరి కొంతమంది కనపడుతున్నారు. అంటే వైసీపీ పార్టీలో గందరగోళ పరిస్థితులు నెలకొన్నాయని చెప్పడానికి ఇరవై మూడు ఎంపీ స్థానాలు తీసుకున్నప్పటికీ కూడా అత్యధిక భాగం ఎంపీలు కొంత అసంతృప్తితోటో అభద్రతా భావంతో లేకపోతే అనుకున్న ప్లేస్ నుంచి పోటీ చేయకూడదని బయటకు వచ్చేసినటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయండి. అంటే దీనికి ప్రధానమైనటువంటి కారణం వాళ్ళ ఎంపీలు అయిన తర్వాత మళ్ళీ మనకి ఎంపీలు ఉన్నారు, పార్లమెంట్ సభ్యులు ఉన్నారు, వారి ప్లేస్ ఫుల్ఫిల్ చేయాలన్న ఒక ఆలోచన పార్టీ అధిష్టానానికి ఇప్పుడే వచ్చిందండి. ఎందుకంటే సహజంగా కూడా పార్లమెంట్ సమావేశాలు జరిగే సమయంలో వారందరినీ పిలిచి కూర్చోబెట్టి పార్లమెంట్లో ఏం మాట్లాడాలి, మీరు పార్లమెంట్ మన రాష్ట్రానికి ఏం తీసుకురావాలి, మన పార్టీ ఎట్లాంటి పోరాటం చేయాలని చెప్పి ముఖ్యమంత్రి గారు వారికి ఒక గైడెన్స్ ఇస్తారు. అటువంటి సమావేశాలు కూడా ఎప్పుడు ఒక్కసారి మాత్రం జరిగింది సార్, ఫస్ట్ పార్లమెంట్ సమావేశంలో. ఆ తర్వాత ఎప్పుడు కూడా అటువంటి సమావేశం జరగలేదండి. ఇకపోతే వాళ్ళ పార్లమెంట్ నియోజకవర్గంలో ఎప్పుడు ఒక కార్యక్రమం జరుగుతుందంటే ఒక ప్రోటోకాల్గా వాళ్ళ పేరు అక్కడ ఉన్నటువంటి అధికారులు వేస్తారు తప్పితే అక్కడ ముఖ్యమంత్రి గారికి వెళ్ళినా లేదా అక్కడ ఎమ్మెల్యే ఉన్నా మంత్రి ఉన్నా పార్లమెంట్ సభ్యుడికి ఇవ్వవలసినటువంటి ప్రాధాన్యత లేదండి. ఈ నేపథ్యంలో అసలు పార్లమెంట్కి వెళ్ళి మనం అన్ని అంత ఖర్చు పెట్టుకుని నెగ్గి బయటకు వచ్చి ఇక్కడ మళ్ళీ ఆ ప్రోటోకాల్కి పరిమితం అవ్వాలని ఒక భావనలో చాలామంది ఎంపీలు ఉన్నారు. రెండోది, సరే పార్టీ అధిష్టానం తీసుకున్న నిర్ణయాన్ని మనం ఎందుకు అక్కడికి వెళ్ళి మన కొత్త ప్లేస్కి వెళ్ళి గెలుస్తామో గెలము, అక్కడ ప్రజలు ఎంతవరకు ఆదరిస్తారని ఒక అభద్రతా భావంతో మరికొంతమంది ఎంపీలు ఉన్నారు. సో ఓవరాల్గా వైసీపీ పార్టీలో ఒకవైపు ఎమ్మెల్యేలు ఇంకా ఆ గందరగోళ పరిస్థితులు నెలకొంటుండగానే ఎంపీలు గందరగోళం స్టార్ట్ అయిపోయిందండి. అయితే అంబటి రాయుడు చాలా స్టార్ క్యాంపెయినరు, మాకు బలమైనటువంటి నాయకుడు అవుతాడని చెప్పి భావించినటువంటి వైసీపీ శ్రేణులకి ఆదిలోనే అంశపది ఎదురైందండి. ఎందుకంటే అంబటి రాయుడు వస్తే కనుక యూత్, కొంచెం క్రికెటరు, ఆ క్రికెట్ ఫీల్డ్ ఉన్నవాళ్ళు కొంతమంది అంబటి రాయుడిని చూసి వేస్తారని ఒక భావనతో చాలామంది వైసీపీ నాయకులు కొంతమంది వ్యక్తపరిచారండి. కనీసం కృష్ణా గుంటూరు జిల్లాలో కొంత ఓట్ షేరింగ్ కనపడుతుందండి. కానీ అంబటి రాయుడు గారు పూర్తిగా విషయం తెలుసుకున్నారో లేకపోతే అక్కడ జరిగినటువంటి పరిణామాలు ఏంటో మనకు తెలియదు, కానీ ఆయన ట్వీట్ ద్వారా క్విట్ అయిపోయినటువంటి ఆయనకు ఆయన ప్రకటించారండి. క్విట్ అయిపోవడంతో ఇంకా ఆయన వైసీపీకే కదా, అసలు రాజకీయాల్లో కొద్ది రోజులు ఉండే అవకాశాలు అయితే కనిపించట్లేదు. సో అందుకని వైసీపీ పార్టీ ఇతను మనకు బలము అని తెచ్చుకున్న ఎంపీలు నిలబట్టాక ఆలోచిస్తున్నారు. ఇప్పటివరకు ఎంపీగా పనిచేసినటువంటి నాయకులు మళ్ళా పోటీ చేయడానికి అవకాశం ఇస్తారో ఎవరో అని ఒక భావనలో వాళ్ళు ఉన్నారండి. సార్ కొంతమంది అసలు మేము ఎంపీగా చేయలేము, మాకు ఎంపీ వద్దని మీద ఎమ్మెల్యేకి వెళ్ళిపోతామని కొంతమంది ఎమ్మెల్యే స్థానానికి వెళ్ళిపోయారండి. ఈ పరిస్థితులు దాదాపుగా కూడా దాదాపు ఇప్పటికే ఒక పది పదిహేను రోజుల నుంచి జగన్మోహన్ రెడ్డి గారు కసరత్తు చేస్తున్నప్పటికీ కూడా ఏ ఒక్క ఎంపీ స్థానంపై కూడా ఇప్పటివరకు క్లారిటీ రాలేదు. ఇందాక మీరు చెప్పినటువంటి ఒక ఆయన తప్ప, నెల్లూరు తప్ప ఇంకెక్కడా కూడా క్లారిటీ రాలేదు. అంతా కూడా కన్ఫ్యూజన్లు అయితే కనుక కొనసాగుతుందండి. మరి కన్ఫ్యూజ్కి ఎప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారు పులి స్టాప్ పెడతారో, ఆ పార్టీలో ఉన్నటువంటి ఎంపీలు లేకపోతే ఎమ్మెల్యే స్థానాలకు సంబంధించిన అంశాలకు ఎప్పుడు క్లారిటీ ఇస్తారనేది వేచి చూడవలసిన అవసరం అయితే కనిపిస్తున్నారు. ఈ కన్ఫ్యూజ్ కన్ఫ్యూజ్ అవటం వల్ల ఏంటంటే పార్టీలోకి రావాలన్న వాళ్ళు భయపడుతున్నారు. సరే ఇక్కడ ఉందామంటే ఉందామో లేదో, మళ్ళీ మనం త్వరగా పక్క పార్టీ చూసుకోకపోతే అక్కడ ఉంటుందో అవకాశం ఉండదా అని చెప్పి పక్క పార్టీ వైపు చూసేవాళ్ళు పక్క పార్టీ వైపు చూసేసే పరిస్థితి అయితే కనిపిస్తుంది సార్.
కాదు కాదు మురళి, ఇక్కడ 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 వద్దను ఇక్కడ వద్దనుకున్నటువంటి వాళ్ళందరినీ కూడా తెలుగుదేశం పార్టీలో తీసుకొని అక్కడ సీట్లు ఇస్తే ఈ ఐదు సంవత్సరాల పాటు తన్నించుకొని కేసులు పెట్టించుకొని పోరాడి ఫైట్ చేసి యుద్ధం చేసి మరి వాళ్ళందరూ రోడ్డు మీద వేస్తారా?
ఓవరాల్గా అయితే వైసీపీ క్రికెట్ టీంలో అయితే కొంత గందరగోళం ఉన్నాయి సార్.
రోడ్డు మీద వేయాలి వాళ్ళందరినీ?
లే లేదు సార్, వద్దనుకున్న వాళ్ళందరినీ తెలుగుదేశం కాదు సార్ సార్ వద్దనేవాళ్ళు సార్.
అంటే జనరల్గా అంటే ఇప్పుడు పార్టీలో తీసుకునేటప్పుడు కూడా సరే కష్టమైనా బాధ అయినా కష్టపడి పనిచేసినటువంటి వాళ్ళని గుర్తించడం అనేటువంటిది అది ముఖ్యం కదా. తెలుగుదేశం పార్టీలో గతంలో కూడా లోపించేది, దూరం నుంచి సూటు బూటు వేసుకొని రాజుగారు లాగా ఉన్న వాళ్ళని తీసుకొచ్చేనైనా టక్కుని ఇచ్చేస్తారు. సూట్లు వేసుకొని బ్యాగులు తీసుకొని టకటకా తిరుగుతున్నారంటే ఓ ఇదేదో అనుకుంటారు. కష్టపడి పనిచేసిన వాళ్ళు ఏమైనా గుర్తించరు, అది ఇబ్బంది ఉంది కదా అక్కడ. ఇప్పుడు అట్లాగా ఆ పార్టీలో నుంచి వాళ్ళందరూ వస్తే అందరినీ టకటకా తీసేసుకుంటే మరి ఎక్కడ ఉన్న వాళ్ళందరూ ఏమైపోవాలి?
ఇన్ని సంవత్సరాలు కష్టపడ్డవాళ్ళు
వీళ్ళందరూ ఎందుకు పనిచేసినట్లు, ఎందుకు పోరాడినట్టు, ఎందుకు కేసులు పెట్టించుకున్నట్టు, ఎందుకు యుద్ధం చేసినట్టు, వాళ్ళందరి పరిస్థితి ఏంటి?
ఏంటి?
అది ముఖ్యం. తెలుగుదేశం పార్టీ ఈసారి చేయకూడనటువంటి తప్పులు ఏంటి అని అంటే, ఎవరైతే వైఎస్ఆర్సీపీ పార్టీలో సరే ఇంతకుముందు నెల్లూరు నుంచి నలుగురు వచ్చారు, వాళ్ళు ఎప్పుడు బిఫోర్, ఇక ఇప్పుడు తీసుకునేటువంటి వాళ్ళ విషయంలో ఏదైనా ఒక ఇద్దరు ముగ్గురు కాన్బట్ అనుకుంటే తీసుకోవాలి తప్ప, అక్కడ కూడా అన్ని రకాల సమీకరణాలు చూసుకొని తీసుకోవాలి తప్ప, వాళ్ళు వచ్చేస్తున్నారని పోలోమని వీళ్ళని తీసేసుకొని వీళ్ళకి గనిస్తే లాస్ట్ టైం ఇరవై మూడు మందిని తీసుకున్నారు వైఎస్ఆర్ పార్టీ నుంచి.
అవును,
ఎంతమంది గెలిచే ఎంతమంది గెలి ఓడిపోయారు? ఇరవై రెండు మంది ఓడిపోయి ఒక్క గొట్టిపాటి రవికుమార్ ఒక్కడే గెలిచాడు. ఇరవై మూడు మందిని తీసుకుంటే ఒక్కరు గెలిచి ఇరవై రెండు ఓడిపోయారు. ఈసారి అలాగ కనుక తీసుకుంటే అందరూ పోతారు, అర్థమైందా?
మొత్తం
అందరూ పోతారు. అలా తీసుకోకూడదు. వాళ్ళు వాళ్ళ పార్టీలు వాళ్ళ సిద్ధాంతం వాళ్ళు ఫైట్ చేసుకున్నారు, వీళ్ళ పద్ధతిలో వీళ్ళ సిద్ధాంతాలు వాళ్ళు ఫైట్ చేసుకున్నారు. ఐదేళ్ళు కష్టపడిన వాళ్ళు కాదని పక్కన పడేసి వాళ్ళు అక్కడ తీసుకుని తీసుకుంటే కూడా సరైంది కాదు. కానీ అది వాళ్ళు ఫస్ట్ చేయాల్సినటువంటి చర్య. సరే, రాజకీయాలు ఇవన్నీ జరుగుతాయా జరగవా అంటే దేని దానికి అడ్జస్ట్మెంట్స్, పరిస్థితులను అడ్జస్ట్ చేసుకుని మాట్లాడుకోవటం జరగటం అనేది జరిగిద్ది. సరే మురళి, నెక్స్ట్.
నెక్స్ట్.